వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాల్సిందే-హిందూ ముస్లింల విభజన లక్ష్యంగా పనిచేస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, సిపిఎం నిరసన.
వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లును నిరసిస్తూ సిపిఐ జిల్లా సమితి పిలుపు మేరకు నంద్యాల పట్టణంలోని శ్రీనివాస సెంటర్లో సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు గడుస్తున్నా కనీసం ఏ ఒక్క హిందువుకైనా మేలు చేసిన అంశాలు ఏమైనా ఉన్నాయా అని ప్రశ్నించారు. కేవలం హిందూ ముస్లింలను మత ప్రాతిపదికన విభజించి బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుందన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ అయినా అమలు చేశారా? మోదీ పాలనలో లక్ష పైచిలుకు రైతులు, కూలీలు ఆత్మహత్యలకు పాల్పడ్డారని వాటిపై ఏం సమాధానం చెప్తారని, పెరిగిన ధరలను నియంత్రించలేకపోయారన్నారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల హామీ ఏమైందని ప్రశ్నించారు. ప్రభుత్వానికి మెజార్టీ ఉన్నదని, పార్లమెంటు ఉభయ సభలలో బిల్లును ఆమోదం చేస్తున్నదని, ఈ నియంతృత్వాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు. నంద్యాల ముస్లిం జేఏసీ అధ్యక్షులు ఎస్ అభిలేష్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఇది ముస్లిం ఆస్తులను స్వాధీనం చేసుకునే ప్రయత్నం మాత్రమే కాదని ముస్లింలను దేశానికి శత్రువులుగా చూపే ప్రయత్నమని అన్నారు. ఇక వక్ఫ్ బిల్లును ఆమోదించడం అంటే రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు అవమానపరచడమే అన్నారు.
సంఘానికి కానీ ఎవరికే కానీ ఇది మంచి చేసేది కాదు. ఇది కేవలము వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించిన వ్యవహారమే కాదు. ఇంకొక విధంగా ముస్లింలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాయడం అని మేము తెలుపుకుంటున్నాము. ఈ రద్దును వెంటనే ఉపసంహరించుకోవాలి ప్రభుత్వాలు. ఇది ఎవరికి ఇష్టం లేదు. దీనివల్ల మాకు నష్టమే కానీ ఏమాత్రము దీనివల్ల లాభం లేదు. ఒకవేళ వక్ఫ్ బోర్డు సరిగా పని చేయకపోతూ ఉంటే దాంట్లో ఇంకా ఎక్కువ మందిని దాంట్లో నియమించి దాంట్లో ఉండే అవినీతిని పారద్రోలి దాన్ని రీషఫుల్ చేయాలి. అంతేగాని ఏకంగా వక్ఫ్ బోర్డునే నిర్వీర్యం చేయడము దారుణము. ఇది రాజ్యాంగ విలువలకు, రాజ్యాంగ మౌలిక హక్కులకు భంగం కలిగించేదని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
భారత దేశ రాజ్యాంగ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కుటిల నిశ్చయంతో దాన్ని అమలుపరచుకోకుండా కేవలము బీజేపీ రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా ఈ దేశంలో మూడోసారి అధికారంలో వచ్చిన బీజేపీ అధికార ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వము ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ దేశాన్ని ఈ విచ్ఛిన్నం చేసి దేశంలో ఉన్న హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టేందుకు చేసిన కుట్రలో భాగంగానే ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు. ముఖ్యంగా ఇవాళ మేము చెప్పేది ఏమంటే, ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు పేద ముస్లింలకు ఈ ముస్లిం మదర్సాల వల్ల చదువుకునేందుకు, అదే విధంగా ఆ పేదలకు వాళ్ళ సంక్షేమ పథకాల వద్ద అందజేసేందుకు ఈ వక్ఫ్ బోర్డు బిల్లు అమలు చేయడం జరుగుతుంది. కానీ అటువంటి అమెండ్మెంట్ బిల్లును ఇవాళ రాజ్యసభలో అన్ని దేశంలోని అన్ని పక్షాల రాజకీయ నాయకులు వ్యతిరేకిస్తున్నప్పటికీ ఏమాత్రం లెక్క చేయకోకుండా కేవలము రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ప్రోద్బలంతో వారి ఆ ఆధ్వర్యంలో ఇవాళ ముస్లిం వక్ఫ్ బోర్డు బిల్లును అమెండ్మెంట్ చేయడము దుర్మార్గం. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ మైనార్టీని హక్కులు కాలరాసే విధంగా ఏ పార్టీలు ప్రయత్నించినా దానికి పారే కట్టేందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ముస్లిం ప్రజా సంఘాలు ఏకకృత నిశ్చయంతో పనిచేస్తాయని, అదే విధంగా ఇవాళ నంద్యాల పట్టణంలో ఈ ముస్లిం ప్రజా సంఘాల సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన చేయడం జరుగుతుంది. ఇది ఆరంభం ఆరంభమే, ఈ ఆరంభం కాదు, ఇది ఆరంభం. ఈ ఆరంభంలోనే రాబోయే కాలంలో ఈ నంద్యాల పట్టణంలోనే ముస్లిం మేధావుల ప్రజా సంఘాలతో కలిసి పెద్దన ఆందోళన చేసేందుకు సన్నద్ధమవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
సోదరి సోదరుమల్లారా, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో మొన్న పార్లమెంటులో రాజ్యసభలో మరి వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని ఆమోదించడాన్ని నిరసిస్తూ ఈరోజు నంద్యాల పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నల్ల జెండాలతో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరములు అయినది. మరి ఇచ్చిన ఏ హామీ కూడా నిలబెట్టుకోలేదు. ముఖ్యంగా ముస్లిం మైనారిటీ, క్రిస్టియను, కమ్యూనిస్టు పార్టీల పైన మరి ఏ రకంగా కక్ష సాధింపు చర్య తీసుకోవాలనే ఉద్దేశంతో మరి ముందుకు పోవడం జరుగుతుంది. దానికి ఉదాహరణగా మొన్న మరి పార్లమెంటులో మరి చట్టసభలలో ముస్లింల హక్కులను కాలరాసే విధంగా మరి వక్ఫ్ బోర్డు సవరణ చట్టం చేసి మరి వారి వారికి చాలా ద్రోహం చేయడం జరిగింది. మరి ఏ రకంగా ప్రచారం చేసుకుంటున్నారంటే ముస్లిం మైనార్టీ పేద ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుంది. మరి ఏ రకంగా వాళ్ళ ఆస్తులను తీసుకొని మీరు కబ్జా చేసుకోవడం జరుగుతుంది. ఆ కబ్జా చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు ఏలుకనికి ఒక ప్రయత్నంలో భాగంగానే ఇలా చేస్తున్నారని మేము భావిస్తున్నాము. మరి ఏదేమైనా కూడా అంతటితో మరి మానుకునే పరిస్థితి మీరు కనపడడం లేదు. మరి క్రిస్టియన్ ఆస్తుల పైన కూడా పడనీకి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది మరి బలం ఉంది కదా అని చెప్పి మీరు మరి పార్లమెంటులో బిల్లు పాస్ చేసుకొని చేయడము ఇది సరైనది కాదు. కింది స్థాయిలో చూసుకుంటే ఇక్కడ మరి ప్రజలు ఏ రకంగా వ్యతిరేకిస్తున్నారో, మరి అక్కడ ఉండే పార్టీలో ఉండే ముస్లిం మైనార్టీ నాయకులు ఏ రకంగా నిరసన తెలుపుతున్నారో ఇక్కడ ఉండే వైసీపీ పార్టీ కానీ అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ కానీ గమనించాలి. అక్కడ బీజేపీ ప్రభుత్వానికి మోకాళ్ళు వంగి నమస్కారం చేసుకుంటూ వారు ఏదన్నా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెడతామని చెప్పి భయపడి మరి ఇక్కడ ఉండే ముస్లిం మైనార్టీ ప్రజలకు ద్రోహం చేయడము ఇది సరైనది కాదు. ఇప్పటికైనా ఆ చట్టాన్ని రద్దు చేసి మరి ముస్లిం మైనార్టీ ప్రజలకు మరి మంచి చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజ్యాంగం పైన దాడిగా మేము భావిస్తున్నాము. మరి దీంతటితో ఈ సమస్య పరిష్కారం కాదు. బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా మరి మేలుకోవాలి. ఆ పార్టీలో టీడీపీలో, వైసీపీలో, మరి బీజేపీలో ఉన్న ముస్లిం మైనార్టీ ప్రజలు కూడా ఇది గమనించాలి. మరి ఎవరైతే మీకు అండగా నిలుస్తారో వాళ్ళ ఎంట పోవాలా కానీ ఓట్ల కోసం రాజకీయాలు చేసుకుంటూ వాళ్ళకు కడుపులు కొట్టి వాళ్ళ ద్రోహం చేసే మరి వాళ్ళ పార్టీలపై వాళ్ళ పార్టీలను ఎలక్షన్లప్పుడు వాళ్ళ ఎంట తిరగడము ఇది సరైనది కాదు. మీరు కూడా ఇప్పటికైనా ఆలోచన చేసి ఎవరు మనకు మంచి చేస్తున్నారు, ఎవరు మనకు మేలు చేస్తున్నారు అని చెప్పి మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైందో అని చెప్పి కేంద్ర ప్రభుత్వము ఈ నిరసనలో ఉద్రిక్తగా మరి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.